అని నేను అడుగుతున్నా అధ్యక్ష.
స్పీకర్ సార్, ఇప్పుడు నేను స్పీకర్ సార్ అట్లా ఉండదు, అట్లా ఉండదు సార్, మీరు కూర్చోండి సార్. సభా నాయకుడికే ఉంటుంది, మీకు ఉండదు, కూర్చోండి. అట్లా ఎల్ఏ మినిస్టర్ గారు మీరు చెప్పాలి. LA minister గారు, this is not the way of running the house.
One minute please.
LA minister గారు, శాసనసభ వ్యవహారాల మంత్రి గారు, ఇది పద్ధతి కాదు.
నేను ఇస్తాను, వారు మాట్లాడంగానే ఇస్తాను నేను మీకు.
మీరు చెప్పండి సభ ఎట్లా నడపాలను, మీరు అనుభవజ్ఞులు.
వారు మాట్లాడంగానే మీకు అవకాశం ఇస్తా.
This is not the way.
Please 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 please, ఒక్క నిమిషం.
Speaker sir, LA minister గారు మీరు చెప్పాలి సార్, ఇది కరెక్ట్ కాదు సార్. ఇది మీ మెంబర్స్ మీరు కంట్రోల్ చేసుకోవాలి.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్,
How it is correct, how it is correct
వారు మాట్లాడంగానే మీకు అవకాశం ఇస్తాను.
sir? ఇప్పుడు గౌరవనీయులు సభానాయకుడు గారు ఓ 20 నిమిషాలు మాట్లాడిండ్రు, సంతోషం, వారికి is at Liberty. ఇప్పుడు వారు నన్ను ఒక 10 ప్రశ్నలు అడిగిండ్రు, వారు ఒక 10 ప్రశ్నలు నన్ను అడిగారు. నేను I want to answer those questions, కానీ సపరేట్గా నాకు టైం ఇస్తా అంటే నేను వారికి ఆన్సర్ ఇస్తా. ఎందుకంటే నేను బడ్జెట్ మీద మాట్లాడాలన్నా ముఖ్యమంత్రి గారు నాకు ప్రశ్నలు వేసినాడు, నేను ముఖ్యమంత్రి గారు నాకు వేసిన ప్రశ్నలకు సమాధానం చెప్పమంటారా, బడ్జెట్ మీద మాట్లాడమంటారా? సో I request రెండు చేస్తా, కొద్దిగా టైం ఇవ్వాలి. టైము నాకు ముఖ్యమంత్రి గారు మధ్యలో లేచి డీవియేట్ వారు చేసింది, నేను చేయలే. I have to answer honourable CM. అధ్యక్ష, ఇప్పుడు
హరీష్ రావు గారు, మీకు తెలియంది కాదు.
అరే మరి నేను ఎట్లా సార్, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఒప్పు అవుతాడు, నేను తప్పు అవుతా చెప్పకపోతే ఆయన నోటికి వచ్చినట్టు ఆయన మాట్లాడొచ్చా సార్?
లే లే మీకు లే మీకు తెలియంది కాదు. సభానాయకుడు ఎప్పుడన్నా సభలో జోక్యం చేసుకునేకే వీలుంటుంది.
కరెక్టే సార్, మరి ఆయన నాకు ప్రశ్న వేసిండు కదా సార్.
మీరు
సార్ సభానాయకులు కోరింది ఈరోజు ప్రతిపక్ష నాయకులు వచ్చి సమాధానం చెప్పాలని కోరారు అధ్యక్ష. స్పష్టతతో అడిగారు వారు. ప్రతిపక్ష నాయకులను వచ్చి వారు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పమనండి సార్. తప్పకుండా ఈరోజు వారు అడిగిన అన్ని ప్రశ్నలకు సంబంధించి సమాధానం, దాని తదుపరి మేము ఒప్పో తప్ప ఉంటే మేము కూడా సవరించుకుంటాం అధ్యక్ష. We are very open to it. So నేను గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాను హరీష్ రావు గారు, ప్లీజ్ రిస్ట్రిక్ట్ బడ్జెట్కు సంబంధించిన అంశాల విషయంలోనే. ఇప్పటికే గంటం బావైంది అధ్యక్ష. ఇప్పుడు కేవలం 5 నిమిషాలే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంటర్వ్యూన్ అయ్యారు. 1 hour 10 minutes. ఇప్పుడు దయచేసి గౌరవ సభ్యులను మీ ద్వారా కోరుతా ఉన్నాను, కంక్లూడ్ చేస్తే చాలామంది సభ్యులు కూడా మాట్లాడేది ఉంది, దయచేసి కంక్లూడ్ చేయమని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
హరీష్ రావు గారు.
సార్ అధ్యక్ష, ఫస్ట్.